ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. దేవుడిచ్చిన కృపను బట్టి అనేక ప్రాంతాల్లో అనేక మందిరాలకు వెళ్తున్నప్పుడు ఆ మందిరంలో ఆదివారపు సమయంలో జరిగేటటువంటి ఆరాధన క్రమం అంతట్లో కూడా నాకు చాలా సంతోషం కలిగించే ఒక కార్యం ఏంటి అంటే, కొన్ని సంఘాల్లో ఆ సంఘ క్రమమును బట్టి సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. వారు చెప్తున్నటువంటి సాక్ష్యాలు కొన్నిసార్లు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. అనేక సార్లు మన జీవితంలో కూడా దేవుడు అనేకమైనటువంటి ఆశ్చర్య కార్యాలు, ఆశీర్వాదకరమైన కార్యాలు, మన ఊహకందని కార్యాలు చేసి ఉంటాడు. అయితే వాటిని మనం ఇతరులకు చెప్పడానికి మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. నా దేవుడు ఇంత గొప్పవాడు అంటే అనేక మంది వ్యతిరేకిస్తారండి. జాగ్రత్తగా గమనించండి. నా దేవుడు ఈ కార్యాన్ని జరిగించాడు అంటే నీ సాక్ష్యాన్ని ఎవరు వ్యతిరేకించడానికి వీల్లేదు. కారణం ఏంటి అంటే ఆ సాక్ష్యము జరిగింది కాబట్టి. అందుకనే మనం అన్యులకి ఈ సువార్తను ప్రకటిస్తున్న సమయంలో కానీ ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు ప్రాముఖ్యంగా మనం చేయాల్సిన కార్యం ఏంటి అంటే, దేవుడు మన జీవితంలో చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు సాక్ష్యమును తెలియజేసినప్పుడు వారు తప్పకుండా అంగీకరించాల్సిందే. ఎప్పుడైతే దేవుడు నీ జీవితంలో చేసిన సాక్ష్యాన్ని నువ్వు పంచుకుంటావో, నువ్వు దేవుని నామానికి మహిమ తీసుకురావడం మాత్రమే కాదు, కానీ వింటున్నటువంటి వ్యక్తులలో విశ్వాసాన్ని నువ్వు కలిగిస్తున్నావు. వారు దేవుని యొద్దకు రావడానికి ఇది కూడా ఒక కారణం. ఇదే కారణం కాదండి, ఇది ఒకటి కూడా ఒక కారణమని దేవుని సేవకుడుగా తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయం కొరకు 26వ కీర్తన 7వ వచనము, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలు, దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలు ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. దైవజనులు, దేవుని చేతిలో బలంగా వాడబడినటువంటి దైవజనులు, హోసన్న మందిరాన్ని స్థాపించినటువంటి యేసన్న గారు ఎప్పుడు ఒక మాట అంటూ ఉండేవాడు, అయ్యా నేను అడిగింది చాలా తక్కువ ప్రభువా, నా జీవితంలో నా ఊహకు మించిన ఎక్కువ కార్యాలు నువ్వు చేసావు ప్రభువా, నువ్వు చేసినటువంటి కార్యాలన్నీ తలపోయాలంటే ఈ జీవితం చాలదయ్యా అంటాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు చేసినటువంటి మేలుల్ని జ్ఞాపకం చేసుకుందాం. ఒక్కరికైనా ఈరోజు సాక్ష్యం చెప్పండి, దేవుడు ఈ కార్యం చేశాడని. తద్వారా మీ ద్వారా దేవుని నామం మహిమపరచబడుతుంది. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మా ప్రియులు తలపెట్టే కార్యం అంతటిలో జయమును అనుగ్రహించమని, మీరు మా ఎడల చేసినటువంటి అద్భుతములు, ఆశ్చర్య కార్యముల కొరకై నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ముందున్న సమయం దీవెనకరంగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen.